మిమ్మల్ని చూస్తుంటే కమల్ హాసన్ని చూసినట్టు అనిపిస్తుంది.
మరే చాలా మంది ఇదే మాట అంటుంటారు. ఒకసారి కమల్ హాసన్ కూడా ఇదే పాయింట్ మీద తెగ కన్ఫ్యూజ్ అయిపోయి తెలుసా?
ఏంటి నిజమా?
డౌటా?
మరి నాయకుడి సినిమాలో కమల్ హాసన్ లాగా పర్మనెంట్ గా నన్నే పెళ్లి చేసుకోకూడదు?
అమ్మో బాబోయ్, దెబ్బైపోను. ఎవడ్రా బాబు ఈ టైంలో తలుపు కొడుతున్నాడు?
రేయ్ కుయ్యా,
బీర్ సీసాలో బ్లేడ్ ముక్కలకి బయ్యాగాడు ఇప్పుడు తగలడ్డాడేంటి?
పాడెవడు?
ఏమంటే ఏమని చెప్తాం, ఓనర్ కదా ఆడు. ఆ మా డ్రైవర్ గాడులే.
మరి అదేమిటి మర్యాద లేకుండా తలుపు దెబ్బదబా బాధేస్తున్నాడు?
నెలాఖరు రోజులు కదా, జేబులో డబ్బులు లేక.
ఓ
ఆడు నువ్వు అందాక బాత్రూంలో ఉండు, ఆ జీతం డబ్బులు మొహమే కూడా వచ్చేస్తాను.
అలాగే.
అమ్మయ్యా,
ఏయ్ ఏంట్రా ఎంతసేపు?
నా సంగతి సరే, రాత్రి అంతా అక్కడే ఉంటానని చెప్పి మాట మార్చి మధ్యలో రావడం నీకేమైనా మర్యాదగా ఉందా?
నా ఇంటికి నేను రావడానికి నిన్నేంట్రా అడిగేది? ఏంటా ఫేస్ ఏంటి అలా పెట్టావు? ఏం జరిగింది?
ఏం జరిగిందంటే ఆ విజయలక్ష్మి వచ్చేసింది.
అమ్మో విజయలక్ష్మ ఎక్కడ్రా?
అరగంటలో పళ్ళు కొనుక్కొస్తానని పువ్వులు నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది.
ఇక్కడ పువ్వులు అక్కడ పళ్ళు ఎందుకట?
ఎందుకంటే
అవు
నువ్వు అర్జెంటుగా పారిపోతే నీకు చాలా డేంజర్.
ఇప్పుడు ఏంట్రా నాకు దారి?
ఒక్కటే దారి, నువ్వు మేడ మీద ఉండు, మీదకి రాకుండా నేను మేనేజ్ చేస్తాను.
అసలే నాకు అలవాట్లేదు. ఆ హుషారాన్ని ఇంటి దగ్గర నుంచి నడిచి నడిచి నా కాళ్ళు లాక్కుపోతున్నాయి. ఇక మెట్లెక్కే ఓపిక నాకు లేదు.
మరైతే ఏం చేస్తా?
ఏం చేస్తావు అంటే ఏం చేస్తాను రా? పోనీ బాత్రూమ్ దాక్కుంటాను.
ఆ బాత్రూమ్ లో చాలా ప్రమాదం భయ్యా, తలుచుకుంటేనే చాలా బ్యాడ్ గా ఉంటది. అయ్యి బాబు ఏం దొరుకుతుందో ఏంటో. ఆ ఈ టైంలో కరెంట్ పోయిందండి. సీన్ చూస్తుంటే వైఫ్ ఒకరిది వర్క్ ఒకరిది ఇలా ఉంది.
డార్లింగ్, నేను డార్లింగ్.
ఎవరు నువ్వు ఇలా వచ్చావా? నీకోసమే చూస్తున్నాను.
మరి చీకట్లో ఉన్నావేంటి?
చీకట్లోనే మంచిది, పగలైతే అందరూ చూస్తారు.
అబ్బా, నీ గొంతు మారినట్టుందే.
నా గొంతు మారదు, కొంగర జగ్గయ్య వేమూరు గగ్గయ్య టైపు.
వేమూరి గగ్గయ్యా.
ఇప్పుడు అన్ని చెప్పుడు కూర్చుంటే బయటకు వచ్చేస్తాడు.
డార్లింగ్ డార్లింగ్, ఒక్కసారి నా పెదాల మీద ముద్దు పెట్టుకో డార్లింగ్.
అబ్బా దాందే ఉంది డార్లింగ్, కాసుకో.
ఒరే సుబ్బరాజుగా, నా బాలనుకొని దగ్గరకు వస్తే నన్ను గట్టిగా కౌగులించుకొని హెవీగా ముద్దెట్టేసుకుంటావా?
నువ్వు అనుకోలేదమ్మా.
మరెవరనుకున్నా?
ఆ బాత్రూమ్ లో అమ్మ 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 అమ్మ
ఏమండి ఏమండి,
నీకు విజయలక్ష్మి విష్ణుప్రియ హోటల్ దగ్గర కదా కనిపించిందన్నావు?
మరే ఏరా
ఫినిష్. పక్కనే ఉన్న పాట్ గృహ ఆఫీస్కి వెళ్ళడం ఖాయం, నీ ఫోటోలు హుషారానికి చూపించడం ఖాయం, ఈ దెబ్బతో నీ బ్రతుకు తెల్లారిపోవడం ఖాయం.
ఒరేయ్
బాబోయ్, ఎలా తలసరుకుంది.
ఆగు.
Prananatha, Bala darling, my sweetheart, Bala darling. రేయ్.
రే ఇప్పుడు రే అన్నది నన్నా?
ఎస్.
ఓహో,
మా బాలా.
మీ బాలా బాత్రూమ్ లో ఉన్నాడో, కోళ్ళగుళ్ళో ఉన్నాడో, సోఫా వెనకాల దాక్కున్నాడో చెప్పాలని ఏమైనా రూల్ ఉందా? ఎలా చెప్పిన భయ్యా?
నీ
thanks. తప్పుకోరా అడ్డకాళ్ళు. బాలా ఇక్కడ దాక్కున్నావేం బాలా?
టైం బాగుండక.
ఈ ఎదవ నస భరించలేక సోఫా వెనకాల దాక్కున్నా.
నీ కోసం తిరుపతి వచ్చి అంతా వెతికి వెతికి ఎంత ఫీల్ అయ్యానో తెలుసా?
ఇదిగోలే, ఇంకా నిన్నే ప్రేమించేసి కూర్చున్నాడు అనుకుని నమ్మేసి ఓవరై పోకు. మా వాడి సంగతి నీకు తెలీదు. మన్మథలీల సినిమాలో కమల్ హాసన్ లాగా రోజుకు అమ్మాయిని మేనేజ్ చేయగల కెపాసిటీ ఉంది మా భయ్యాకి.
నిన్ను చంపేస్తాను రే.
ఇదేంటి భయ్యా, నీ కెపాసిటీ గురించి గొప్పగా చెప్పినా సరే సీరియస్ అయిపోతావేంటి?
గొప్పగా ఎక్కడ చెప్పావురా?
అన్నట్టు నువ్వు వంటవాడి వేషం వేసుకుని హుషారని ఇంటికి వెళ్ళిన విషయం చెప్పలేదు కదా. చూడు,
లేవరా, నోరు మెదిపావంటే చంపేస్తాను. మర్యాదగా బయట పో.
ఎన్నాళ్ళేంటి?
వారం రోజుల పాటు.
వారం రోజుల?
ఆ లైఫ్ లాంగ్ రాకపోయినా పర్వాలేదు.
ఇక నా లైఫ్లో రాను.
Get out.
అమ్మయ్యా, వాడు వెళ్ళిపోయాడు కాబట్టి ఇక మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు డార్లింగ్.
అర్రే, మాటలో పడి మర్చిపోయాను. ఇప్పుడు గనక మా ఇంటి ఓనర్ వచ్చాడంటే మన కొంప మునుగుతుంది.
ఏ
పెళ్లి కాని దాన్ని ఇంటికి తెచ్చుకున్నాను తెలిస్తే నన్ను ఒక లోఫర్ అనుకుని మన ఇద్దరిని మెడబట్టి బయటికి గెంటుతాడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
వెంటనే ఓ తాళి తెచ్చి నీ మెడలో కట్టేయాలి.
తాళిబుట్ట?
అవును డార్లింగ్.
తాళిబుట్ట నా దగ్గరుందిగా.
అవును డార్లింగ్. అయితే పూలదండలు తీసుకొస్తాను.
ప్లాస్టిక్ దండలు నా బ్యాగ్లో ఉన్నాయి.
అయితే సన్నాయి మేళాలు తీసుకొస్తాను.
అరే
పాడు జీవితము తుక్కు జీవితము.
అమ్మా, సారీ బ్రదరు.
బాలా, బాలా
అమ్మయ్యా,
బాబు, ఈ ఫోటోలో ఉన్న ఆయన ఎక్కడైనా చూసావా?
ఇతను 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 ఇతనే.
ఇతను ఆ ఇతను చెప్పహ చేస్తావా? బాలా డార్లింగ్, వచ్చేస్తున్నాను.
ఎక్కడో అడ్జస్ట్ అయిపో.
ఏమనుకోద్దామా కాసేపు.
నిద్రపోకూడదు మరి.
బాలా, బాలా ఎక్కడికి వెళ్ళాడబ్బా? బాలా, బాలా
పేషెంట్ కండిషన్ చాలా బ్యాడ్గా ఉంది. ప్రతి రెండు నిమిషాలుగా చెక్ చేస్తూ ఉండండి. ఏమాత్రం తేడా వచ్చినా నాకు వెంటనే తెలియపరచండి. Be careful.
అలాగే డాక్టర్. ఏదో నా సూజోగం, బోర్ కొడుతుంది.
డార్లింగ్,
అయ్యి బాబోయ్, ఇప్పుడు ఎలా భయ్యా? వచ్చేస్తుంది. నేను ఆ స్క్రీన్ వెనకాల తాగుంటాను, నువ్వు పేషెంట్ పక్కన సెటిల్ అయిపో.
ఛీ, కంపు. నేనే ఆ స్క్రీన్ వెనకాల దాక్కుంటాను, నువ్వే వాడి పక్కన పడుకో.
బాలా.
అమ్ము,
బాలా డార్లింగ్, ఈడెవడో సుబ్బరాజులా ఉన్నాడే. ఆడి పోలికలైతే ఉన్నాయి గాని ఆడికప్పుడే పోయాకాలం ఎందుకు వస్తుంది? సచ్చినోడు. బాలా, ఇదేదో అడ్డంగా ఉంది, దీని వెనకాల ఉండుంటాడు.
అమ్మో, ఊపిరి ఆగిపోయింది. డాక్టర్, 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 పేషెంట్ ఊపిరి ఆడలే డాక్టర్.
అయితే వెంటనే ఆపరేషన్ చేయాలి, త్వరగా పద.
డార్లింగ్, ప్రాణనాథ, డార్లింగ్, ప్రాణనాథ,
నేను ఎప్పుడూ నీ వాణ్ణే. సుబ్బరాజు,
డార్లింగ్, డార్లింగ్, ఏ డార్లింగ్,
ఇదిగో ఇదిగో నా మాట విను, నువ్వు పద చెప్తాను. సుబ్బరాజు, అయ్యో Subbaraju, Subbaraju, Subbaraju.
Operation success, patient చూడొచ్చు.
Thank you, thank you Subbaraju.
అయ్యా, నేను ఆ పేషెంట్ని కాదని ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా మత్తు మంది ఇచ్చి మరీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసేశారు భయ్యా.
ఉయ్యా
భయ్యా భయ్యా,
ఉయ్యా. ఆహా, చికెన్ ఫ్రై అదరగొట్టేశావురా కుయ్యా.
చికెన్ కాదు భయ్యా, చిన్న సైజు రొయ్య.
అయినా వంటలు ఇంత కమ్మగా చేయటం ఎవరు నేర్పారా నీకు?
నాకు ఒక నేర్పడం ఏంటి, ఫైవ్ స్టార్స్ హోటల్స్ అన్ని రీసెర్చ్ చేసి వంటల మీద బుక్ కూడా రాశాను.
బుక్కా? ఏం బుక్ రాది?
Guinness book.
Guinness బుక్కా?
Chinese cook గా ఉన్నప్పుడు రాశాను. అయినా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు? నువ్వు రావడం బాగా లేట్ అయ్యేసరికి బజార్లో ఏదైనా యాక్సిడెంట్ మరణించావు అనుకున్నాను భయ్యా.
నోరు ముయ్యరా కుయ్యా. నా ప్రాబ్లమ్స్తో నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వు ఒకడు ఇరిటేట్ చేస్తున్నావు.
భయ్యా, నీ కాఫీ తాగుతున్నాను, నీ ఫుడ్ తింటున్నాను, నీ గుడ్డ కడుతున్నాను. అలాంటిది నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదా భయ్యా? చెప్పు.
విజయలక్ష్మి తెలుసుగా?
తెల్లో.
అదేరా అగర్వాల్ థర్డ్ వైఫ్.
ఓహో,
పొరపాటున కనెక్షన్ పెట్టుకున్నాను అంతే. ఆ తర్వాత ఎక్కడ కనపడితే అక్కడ మీదపడి వాటేసుకుంటుందిరా. తప్పించుకు తిరగలేక చస్తున్నాను. ఇప్పుడు ఎలా?
ఎలా అంటే ఆ అగర్వాల్ గారిని నేను మర్డర్ చేయడం ఖాయం. మరి అయితే ఒకటే ఐడియా వచ్చింది భయ్యా, కాసుకో.
ఏంటది?
ఈ వరంలో తప్పు చేసిన ఆడది ఎవరికి భయపడద్ది?
మొగుడికి.
ఆ మొగుడితో చెప్తానని భయపడేస్తే సరి.
వండర్ఫుల్ ఐడియా కుయ్యా.
భయ్యా, రేపే మొదలెట్టేద్దాం.
డార్లింగ్, డార్లింగ్ వెళ్ళిపోతున్నాడు ఏంటి?
ఒరే సుబ్బరాజు, అమృతాంజనం రాత్రి పొద్దుగాని రేపటి నుంచి కాదురా, మన వర్క్ ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి.
చాలా నొప్పుకుంది భయ్యా.
లే,
బాలా, కొంచెం ఆగుతావా?
ఆగమన్నావా?
మరే నేను అగర్వాల్ని వదిలేసి వారమైంది.
అతను కట్టించే బిల్డింగ్ పోయినా బాలాయే బిర్లా టెంపుల్ అనుకుని పర్మనెంట్ గా వచ్చేశాను. ఈ సుబ్బరాజులు దిబ్బరాజులు ఎంత గింజుకున్నా ఈ లోకంలో ఏ శక్తి మనల్ని వేరు చేయలేదు బాలా, వేరు చేయలేదు.
భయ్యా భయ్యా, ఏంటి భయ్యా ఏదో ఊహల్లో తేలిపోతున్నట్టున్నావు?
అవునరా, ఆ లిఫ్ట్ సుందరి మళ్ళీ కల్లోకి వచ్చింది.
కల్లోనా? నాకు నిజంగానే కనిపించింది.
వాట్, నువ్వు చూసావా?
చూడడం ఏంటి, వెంట పెట్టుకు మరీ తీసుకొచ్చాను.
హుర్రే, సక్సెస్! ఒరే నా సుబ్బరాజు, ఒరే నా సుబ్బి, ఎక్కడ్రా నా మెరుపు తీగ?
మెరుపు తీగైతే తళుక్కును మెరిసి మాయమైపోతుందని ఏకంగా ఉక్కు తెగినే తీసుకొచ్చేసాను.
Thanks.
అటు అమ్మా
అంత గొప్ప అందగత్తి నేనా?
ఒరే
అమ్మో,
యారా, బుర్ర తక్కువ, దాని దెబ్బకు దిమ్మ తిరిగిపోయి నేను నీ ఊరు పారిపోయేస్తే పిలుచుకొచ్చి మరీ నా పీక మీద కూర్చోబెడతావరా? అయ్యా,
అది కాదు భయ్యా, మీ ఇద్దరు క్లోజ్ కదా అని.
క్లోజ్ కాదురా, మహా లూజు. కంటపడ్డానంటే కాళ్ళు చేతులు కట్టేసి మరీ కట్టించేసుకుంటారా.
అమ్మా అమ్మా,
లేరా, ఎందుకు తీసుకొచ్చారా దాన్ని?
ఎందుకంటే ఈ మధ్య మందుకు డబ్బులు అడుగుతున్నా సరే ఇవ్వకుండా పేటరైపోతున్నా కదా, కొంచెం కంట్రోల్లో పెడదామని శాంపిల్కి.
ఏంటి మందుకు డబ్బులు లేవా? మందుకేగా, ఎలకా మందు పెట్టానంటే సచ్చూరుకుంటారు రే.
మరే
ఆ ఏం చేస్తావో నాకు తెలీదు, మర్యాదగా దాన్ని ఇంట్లోంచి అవతలకు తోసిపారే, లేదా నువ్వు చచ్చావే.
ఎక్కడ ఎక్కడ నా బాలా? నిన్నే
ఆపమ్మా నీ గోల, మా వాళ్ళేడు, నువ్వు వెళ్ళరా.
ఇప్పుడేగా ఉన్నాడన్నా, ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడని చెప్తాం, ఆ గంట క్రితం మరణించాడట.
ఆ నా బాలాని పట్టుకుని అంత మాట అంటావా? చేద్దావా? డార్లింగ్ డార్లింగ్, అబ్బా ఈ పువ్వు ఎంత బాగుంది.
ఇదిగో ఎనపకాల్సిలో చెప్తున్నానా? ఆ బాగుంటే బాగుందిలే,
బాలా బాలా ఎక్కడికి వెళ్ళాడు?
చెప్పిన మాట వినకపోతే ఇదిగో ఇలాగే జరుగుద్ది.
అబ్బా చచ్చినోడా, నేను కూర్చుంటే నేను కడుపు మంటతో బల్ల దొరుకుతావా?
నువ్వు తన్నేసి నేను జరిపానంటావా?
చెయ్యద్దావా?
అమ్మా భయ్యా ఎక్కడున్నావయ్యా?
బాలా డార్లింగ్,
ఈ మెంటల్ది వచ్చేసింది.
బాలా ఎక్కడికి వెళ్ళాడబ్బా? ఈ ఎదవ నిన్ను ఎక్కడైనా దాచేసాడా ఏమిటి?
మనోడు ఎంత మాయలు మరాఠీగాడైనా ఈ మెంటల్ దానికి దొరికాడంటే ఉక్కు దెబ్బలు తినేస్తాడు.
డార్లింగ్ అబ్బా డార్లింగ్, అమ్మా అబ్బా అబ్బా అమ్మో ఏదో ఇరిగినట్టుంది.
ఏంటి బ్యాడ్ లుక్స్? పంపదీసి నన్ను కానీ లవ్ చేసేట్లేదు కదా.
అబ్బా అమ్మా.
ఎలా ఉంది ఐడియా?